Praise the lord everybody, అందరికీ మరనాత. ఈ మధ్యన ఎక్కడ చూసినా కానీ క్రైస్తవులపై దాడులు ఎక్కువైపోతున్నాయి. మీరు చూస్తున్నారుగా కల్లారా. మరి ఎందుకు ఈ దాడులు జరుగుతున్నాయి? ఒక క్రైస్తవుడిపై దాడి జరుగుతుందంటే సడన్గా మనకు గుర్తొచ్చే వాళ్ళు మతోన్మాదులు. కానీ నిజమైన కారణం వాళ్ళు కాదు, మన క్రైస్తవులే మనకున్న ప్రాబ్లం, మనకున్న పాస్టర్లే మనకున్న ప్రాబ్లం. ఎలా అంటారా? నిన్నటికి నిన్న కాకినాడలోని ఒక చర్చిపై దాడి జరుగుతుంటే ఆ చర్చి చుట్టుపక్కల ఒక్కరు కూడా క్రైస్తవులు లేరా సహాయం చేయడానికి, గొంతెత్తి ప్రశ్నించడానికి? ఒక క్రై ఒక సేవకుడు నశించిపోతుంటే పోతే పోనీలని వేరే సేవకుడు అనుకుంటే వాళ్ళకి అండగా నిలవలేకపోతే, తోటి సంఘం కదా అని చెప్పి వాళ్ళకి సపోర్ట్గా నిలవలేకపోతే, ఇది కాలాలు గడిచినా కానీ జరుగుతూనే ఉంటుంది. ముందు మన క్రైస్తత్వంలోనే యూనిటీ లేదు, మన సంఘాల్లోనే యూనిటీ లేదు, మన పాస్టర్ల మధ్య యూనిటీ యూనిటీ లేదు, విశ్వాసుల మధ్య యూనిటీ లేదు. మా చర్చు గొప్ప అంటే మా చర్చు గొప్ప, మా సంఘం గొప్ప అంటే మా సంఘం గొప్ప. ఇంకెలా కలుస్తారండి? ఇదిలా ఉంటే కొంతమంది పాస్టర్లు డబ్బు కోసం పాస్టర్లని అవతారం ఎత్తి చేయవలసిన కార్యాలన్నీ, లోకంలో చేయవలసిన పాపాలన్నీ చేస్తున్నారు. ఇదే క్రైస్తత్వం అంటే ఇదేనా? సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అనేది బైబిల్ వరకే పరిమితం అవుతుంది, రియాలిటీలోకి రావట్లేదు. చెప్పడానికైతే చెప్తున్నారు బానే వాక్యాల్లో పెట్టి, కానీ అది రియల్ రియల్గా జరగట్లా. అది మీరు గమనించట్లేదు. వాక్యాన్ని బోధిస్తున్నారు కానీ దాని వాక్యానుసారంగా అనుసరించట్లేదే. ఒక సేవకుడికి కానీ ఒక విశ్వాసికి కానీ దాడి జరుగుతుంటే తోటి క్రైస్తవుడుగా వెళ్ళి అడగడం, ప్రశ్నించడం నీ హక్కు. ఆ అమ్మో వాళ్ళు అసలే క్రూరులు, మూర్ఖులు, చంపేస్తారని చెప్పి దమ్ము లేకుండా ఉంటే నువ్వు క్రైస్తవుడు అని పిలవబడలేవు. ఎందుకు పిలుచుకుంటున్నావు నిన్ను నువ్వు క్రైస్తవుడు అని? నేనేమో ఎదిరించండి, వాళ్ళని వెళ్ళి తిరగబడి కొట్టేయండి అని చెప్పట్లా, ప్రశ్నించమంటున్నా. ఎందుకు కొడుతున్నారు, ఎందుకు ఇలా దౌర్జన్యం చేస్తున్నారని అడగమంటున్నా. కానీ ఎవరు అడగట్లేదంటే మీలో ఆ చావ లేకుండా పోయింది. ఏదనంటే ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, నువ్వెప్పుడు ప్రార్థన చేయాలి అనేది మీకు తెలీదా? అరే దౌర్జన్యం చేసే వాళ్ళు యూనిటీగా ఉండి ఒక దాటిపైకి వచ్చి అందరు కలిసికట్టుగా పోరాడుతుంటే సత్యం కోసం సత్యాన్వేషివై దేవుని మార్గంలో నడుచుకునే నువ్వు భయపడుతున్నావంటే సిగ్గుచేటు. హిందువులు ఎంతమంది అండి యవ్వనస్తులు వాళ్ళ ధర్మం కోసం పోరాడదాము అని చెప్పి ముందడుగేస్తుంటే, క్రైస్తవులు ఎంతమంది యవ్వనస్తులు ముందుకు వస్తున్నారు? వీళ్ళు లోకంలో పడి తిరుగుతున్నారు.
అన్యులే చక్కగా వాళ్ళ ధర్మం కోసం పోరాడుతుంటే మన మన ఈ యవనస్తులు దేవునిలో దేవుని కోసం పోరాడకుండా వీళ్ళ సొంత అవసరాల కోసం, లోకాశల కోసం పోరాడుతున్నారు. ఇంకా చర్చీలకు వచ్చేది ఇంకా నామమాత్రం. ఇలా తగలాడితే మన క్రైస్తవ్యం ఇలాంటి దాడులు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. మార్పు అనేది రావాలి. అది రానంతకాలం ఇలాగే జరుగుతూనే ఉంటుంది. ఖండించే వాళ్ళు ఖండిస్తూనే ఉంటారు, చూస్తూ ఉండేవాళ్ళు చూస్తూనే ఉంటారు, జరగాల్సింది జరుగుతూనే ఉంటది. పెద్ద పాస్టర్లకి లక్షల మంది విశ్వాసులు ఉంటారు. చిన్న పాస్టర్కి ఒక పది మంది ఇరవై మంది విశ్వాసులు ఉంటారు. పెద్ద వాళ్ళతో చిన్న వాళ్ళకి ఏంటి పొత్తు అని అనుకుంటా అనుకోవడమే మనం చేస్తున్న తప్పు. ఆ చిన్నవాడిని కూడా నీలో కలుపుకొని పెద్దవాడు అయిన నువ్వు అందరిలో కలిసిపోయి అందరూ కలిసి పోరాడితే క్రైస్తత్వం కోసం ఎందుకు ఈ దాడులు ఆగకుండా ఉంటాయి? ప్రశ్నిస్తే ఎందుకు ఈ దాడులు ఆగకుండా ఉంటాయి అని ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? ఎప్పుడు మా కుటుంబము, మా పిల్లలు, అవును ఎప్పుడు మీ కుటుంబం పిల్లలు మీతో మీ దగ్గరే ఉంటారు, ఎల్లవేళలా ఉంటారని మీరు గ్యారంటీ ఇస్తారా? ఇవ్వగలరా? ఏ సమయంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలీదు. ప్రతి ఒక్కరు ఈ ప్రాణం కోసం పోరాడే వాళ్ళే. మన జీవితాలన్నీ ప్రాణం కోసం పోరాడుతున్న జీవితాలే. అజయ్ బాబు గారు ఎంతగా పోరాడుతున్నారు క్రైస్తవుల కోసం, ఆయన చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అయినా కానీ అతని మీద ఇంకా నిందలేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఏమండి, మీరు పోరాడలేరు ఎలాగో క్రైస్తవుల కోసం. పోరాడుతున్న వారిని కూడా ఎంకరేజ్మెంట్ చేయడం మానేసి వాళ్ళ మీద తిరిగి నిందలేస్తున్నారంటే ఇంకా మిమ్మల్ని ఏమనాలి? ఆయన అభినయ్ దర్శన్ గారు, ఆయన కూడా ఆ చాలా క్రైస్తవుల కోసం పాటుపడుతున్నారు. మనం ఎలాగో ముందుకు రాలేము. ముందుకు వచ్చిన వాళ్ళని ఎందుకు డిస్కరేజ్ చేయడం? అది చాలా తప్పు. ఈనాడు ఎంతమంది మీద తెలిసిన వాళ్ళు మనకు కొంతమందే దాడులు జరుగుతున్నాయి. అదే తెలియకుండా ఇంకెంతమంది మీద దాడులు జరుగుతున్నాయి, ఎన్ని చర్చిలపై దాడులు జరుగుతున్నాయి, ఎంతమంది క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయి, ఎంతమంది సేవకులపై దాడులు జరుగుతున్నాయి. ఇంట్లో ఉండి ఎండాకాలం చక్కగా ఏసీలు వేసుకొని కూలర్లు వేసుకొని చక్కగా మన ఇంట్లో బాగానే ఉంటున్నాం. కానీ నశించిపోతున్న ఆత్మల్ని వెతికి రక్షించడానికి ఎంతమంది పాటు పడుతున్నారు, ఎంతమంది దెబ్బలు తింటున్నారో ఒక్కసారి చూడండి. క్రైస్తవులు మనం పేరు పెట్టుకుంటే సరిపోదు, ఆ మాటకు తగ్గట్టు నిలబడాలి, జీవించాలి. సొల్లు మాటలు చెప్తారు, ప్రార్థన చేస్తున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము. నిజంగా నువ్వు ప్రార్థన చేసేవాడివి అయితే ఒక క్రైస్తవుడికి అండగా నిలబడడం నీ బాధ్యత. నీ కోసం నువ్వు ప్రార్థన చేసుకుంటే ఎవరికేం ఒరుగుతుంది? నీకే ఒరుగుతుంది. కాబట్టి ఆలోచించండి. అందరూ కలిసికట్టుగా పోరాడదాం క్రైస్తవులందరూ.